నమస్కారం అండి. నేను doctor Mohammed Abdul Moiz, medical director, Indo U S Hospital. We are working with Sahayata Trust for the past more than fourteen years. మనకు ఇక్కడ ఆహా, మనకి ఇక్కడ రెండు హాస్పిటల్స్ ఉన్నాయండి we are managing.
తెలుగులో.
ఒకటేమో ఇండో యూఎస్ హాస్పిటల్ పేరుతోనే ఒకటి ఏమో మలక్పేటలో ఉంది. రెండోది ఏమో ఇక్కడ మా టోలీ చౌకీలో స్టార్ట్ చేసాము recently one and half year ముందు. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. Pediatrics to geriatrics, all types of cases, అంటే వెంటిలేటర్, టర్మినల్ ఇల్నెస్ అవన్నీ మేనేజ్ చేస్తాము. ఇక్కడ సర్జరీస్ మటుకు అయితే అన్ని న్యూరో సర్జరీ వరకు నుండి simple pediatric, gynec, obstetrics, orthopedics, joint replacements అవన్నీ చేస్తున్నాం ఈ హాస్పిటల్స్లో at the very reasonable price. Even joint replacements మనము మంచి కంపెనీస్లో నుండి ఆ, మంచి ఇంప్లాంట్స్ తీసుకుంటున్నాము. ఇంప్లాంట్స్ తీసుకొని వెరీ రీజనబుల్ ప్రైస్లో చేస్తున్నాము. కొందరికి అయితే ఇంకా అసలు అది కూడా ఎఫోర్డ్ చేయని వాళ్ళకు మా ట్రస్ట్ నుండి హెల్ప్ తీసుకొని వాళ్ళకి ఫ్రీగా కూడా చేస్తున్నాము ఇక్కడ.
హెల్త్ క్యాంప్ గురించి చెప్పండి సార్.
ఇప్పుడు మన ఆర్గనైజేషన్కి అమెరికా నుండి చాలామంది, అంటే డాక్టర్స్ ఇక్కడ చదివి యుఎస్ఏలో ప్రాక్టీస్ చేస్తూ కొన్ని ఇయర్స్ గడిపేశారు. అక్కడ అక్కడే సెటిల్ అయ్యారు. అక్కడ వేరే అంటే మంచి హాస్పిటల్స్లో పనిచేస్తూ ఇక్కడ వాళ్ళకు ఒక రిగ్రెట్ అనేది ఉంటుంది. మనం ఇండియాలో చదివాము, ఇండియాలో పెరిగినాము, ఇక్కడ మన ఇండియన్స్కి ఏం చేయట్లేదు అన్నట్టు ఆ రిగ్రెట్తో వాళ్ళకు మన ఇండియన్స్కి కూడా ఏదో ఒక చేయాలా, హెల్ప్ చేయాలా అన్నట్టు వాళ్ళ ఆ, ఉద్దేశము. ఆ ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ బ్రాంచెస్ వాళ్ళు వస్తున్నారు. స్పెషల్లీ మంచి senior cardiologist, senior gynecologist, pediatricians, pulmonologists వీళ్ళందరూ వస్తున్నారు. వచ్చి వాళ్ళ సర్వీసెస్ కూడా మనకి ఇక్కడ ఆ, అందిస్తారు. ఇది స్పెషల్లీ నా కోరిక ఏంటంటే, రొటీన్గా మన డాక్టర్స్ అయితే ఇక్కడ ట్రీట్ చేస్తున్నాము అన్ని అన్నిటికీ, కానీ సెకండ్ ఒపీనియన్ ఎవరికైతే కావాలనో, లైక్ సపోజ్ కొన్ని ఏమో ఆ, అందరికీ అన్నీ తెలియాలా అని ఏమీ లేదు. కొందరికి మ- మన యుఎస్ఏ నుండి పెద్ద డాక్టర్స్కి ఇంకా కన్సల్టేషన్ తీసుకొని ఇంకో ఒపీనియన్ తీసుకుందాము, ఇం- ఇంకా ఏమైనా వాళ్ళు ఏమైనా ఆలోచించే విధానంలో ఇంకేమైనా వే మార్పు ఉంటుందా అనేది వాళ్ళకి ఏమైనా అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ సెకండ్ ఒపీనియన్ కోసం ఇక్కడ ఎక్స్పర్ట్ డాక్టర్స్తో కలిసి ఏ, సరైన ఆ, వసతులు ఆ, ఇక్కడ నుండి తీసుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని నేను తెలియజేస్తున్నాను.
ఇది టోటల్ ఎన్ని రోజుల క్యాంప్ సార్? టోలీ చౌకీలో ఎన్ని రోజులు ఉంటుంది? టైమింగ్స్ చెప్పండి.
ఇది మొత్తం ఫైవ్ డేస్ క్యాంప్ అండి. టోలీ చౌకీలో ట్వంటీ సెవెంత్ నాడు nine nine A M to five P M. తర్వాత కిషన్ బాగ్ వెళ్తారు. కిషన్ బాగ్ ఛాలెంజర్స్ స్కూల్లో చేస్తారు ఆన్ ట్వంటీ ఎయిత్ నాడు. ట్వంటీ నైన్త్ నాడేమో ఛాలెంజర్స్ ఐసీఎఫ్ స్కూల్ అంబోర్ తాండాలో చేస్తారు. ఫ్రైడే నాడు మంచి ఛాలెంజర్స్ స్కూల్ బాలాపూర్లో చేస్తారు. అండ్ సాటర్డే నాడు ఇండో-యూఎస్ హాస్పిటల్ మలక్పేటలో చేస్తారు. ఈ అన్ అన్ని ప్లేసెస్లో nine A M to five P M ఉంటారు వీళ్ళు. ఎవరైనా రావచ్చు. ఇది అందరికీ, అందరూ ఆహ్వానితులే.
Free medicine.
అంటే ఆ, ప్రతి ని- రోగి ఆహ్వానితుడే ఇక్కడ. ఏ ఎ- ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ, ఏ ఏ విధమైన రోగి ఉన్నా కానీ అందరూ ఆహ్వానితులు. వీళ్ళ కోసం మినిమం బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ మనము ఫ్రీగా చేస్తున్నాము. వీళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ కానీ, ఇంకా స- వేరే ఒపీనియన్స్ కానీ, బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కానీ అన్నీ ఫ్రీగా ఆ, ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము.
Thank you.
एक మినిట్ और కార్డు వస్తుందా?